స్వీకరించాను.
ఏమండి, కృష్ణని రెండు రోజులు ఉండమనొచ్చుగా?
సుజాత చిన్నప్పటి నుంచి అమ్మా నాన్న లేకుండా ఒంటరిగా పెరిగింది. తెలిసి తెలియక ఏదైనా పొరపాటు చేస్తే కడుపులో దాచుకోగాని కన్నీళ్లు మాత్రం పెట్టించబాకు.
కృష్ణ, సుజాత నీకు మరదలైతే నాకు భార్య.
సుజాతకి ఏ లోటు లేకుండా చూసుకుంటాం. వెళ్ళిరా బాబు.
బావా బావా,
ఏంటా కన్నీళ్లు? బంగారం లాంటి భర్త దొరికాడు. ఊరుకో, నేను చూడటానికి అప్పుడప్పుడు వస్తాంగా.
తప్పకుండా వస్తావు కదా?
వస్తాను. ఓకే, ఏడవకు.
సుజాత, మీ బావకి స్మోకింగ్ అలవాటు ఉందా?
చిచి, అలాంటి చెడ్డ అలవాట్లు లేవండి.
అంటే నేను చెడ్డవాణ్ణా?
అయ్యో, అలా అని కాదండి.
జస్ట్ జోకియా, కమాన్. నేను కిస్ చేస్తే బాగుందా, మీ బావ కిస్ చేస్తే బాగుందా? జస్ట్ జోకియా? కాదు, సీరియస్. మీ బావ ముద్దు పెట్టిన చోట్లోనే నేను పెడతాను. లిప్స్తో కాదు, ఇదిగో ఈ సిగరెట్తో.
అలా రోజు చిత్రహింసలు పెడుతున్నా భరించాను. కానీ ఒకరోజు
ఎంత అమాయకంగా చూస్తున్నావే. నీ ఫోటో చూసి మోసపోయాను. ఎంత మర్చిపోదాం అనుకున్నా. వాడు వాడు వాడేనే నీ రంకు మొగుడు. ఓ కృష్ణగాడే గుర్తుకొస్తున్నాడు. ఛ! నాకు మనశ్శాంతి కావాలి. ఛ! అవును, నాకు మనశ్శాంతి కావాలి.
Sujatha, you bloody bitch, I will kill you. Sujatha, Sujatha,
ఏంటండి?
వెళ్ళి కాఫీ పెట్టి తీసురా.
అలాగే అండి.
అమ్మగారు, కాఫీ నేను పెట్టి తీసుకొస్తాను, మీరు వెళ్ళండి.
సరే, త్వరగా తీసుకురా.
అలాగే.
Sujatha, you finish.
నా కాపురం ఇలా అయిందని తెలిస్తే తాతయ్య అమ్మమ్మ గుండె పగిలి చేస్తారని మా బావ దగ్గరికి వచ్చాను.
అసలు విషయం నేను చెప్తాను. రజిత కృష్ణ ఇల్లు దొరక్క బాధపడుతుంటే ఇక్కడ తీసుకొచ్చి మొగుడు పెళ్ళాలను చేశాను.
నన్ను క్షమించలుడు.
అందులో నీ తప్పేం లేదత్తమ్మా. నీ స్థానంలో ఎవరున్నా అలాగే చేస్తారు.
ఇంకో విషయం కూడా చెప్తాను. రజిత కృష్ణను మనసారా ప్రేమించింది, అది కూడా నాకు తెలుసు.
అలాగా? అయితే మనం అందరం వెళ్ళి ఇప్పుడు ఆ పెళ్లిని ఆపాలి.
కృష్ణబాబుకి రజితకి పెళ్లి చేయాలి.
ఆ పెళ్లి ఏర్పాట్లన్నీ నేను చూస్తా.
కృష్ణబాబుకి ఆడపడుచుగా నేనుంటాను.
Very good.
పెళ్లికి నేను వస్తాను.
తప్పదుగా.
పదండి పదండి.
పదండి
పద.
పదండి.
ఓం కేశవాయ స్వాహ. అమ్మా, పెళ్లి కుమార్తెను తీసుకురండి.
ఆపండి.
ఎంతమంది జీవితాలతో ఆడుకుంటారు నువ్వు?
నా కాబోయే భర్తను కొట్టడానికి నువ్వెవరు?
వీడు నీకు కాబోయే మొగుడైతే సుజాతకు ఆల్రెడీ మొగుడు తెలుసా నీకు?
అయితే సుజాత నీ భార్య కదా?
ఇదంతా నా వల్ల జరిగిన పొరపాటమ్మా, నన్ను క్షమించు.
అవునమ్మా, మేమందరం పొరపడ్డాం.
వీడిని ముక్కలు ముక్కలుగా నరికిన పాపం లేదు. ఎరా, ఎన్ని పెళ్లిళ్ళు చేసుకుంటావు, ఎంతమంది జీవితాలతో ఆడుకుంటావు?
వాడుకుంది నువ్వు. సుజాతని వాడుకుని వాడుకుని నాకంట కట్టావు, అది నీ తప్పు కదా. ఇప్పుడు రజితని పెళ్లి చేసుకుందామంటే నీకు దానికి కూడా లింక్ ఉందా? నా బతుకెప్పుడు ఎంగిలికుడు బతుకేనా?
ఏం కూసావరా?
ప్రతిసారి నా దారి కట్టొస్తుంది నిన్ను.
పృథ్వీ, పని మనిషి చావు కారణం నువ్వేం తెలుసు, నీ భార్య నిర్దోషం తెలుసు. అనుమానంతో నిన్ను ఫాలో చేస్తున్నాం. మరో నేరం చేస్తూ దొరికిపోయావు. Constables, arrest him.
Okay sir.
Sujatha, అనుమానం నన్ను రాక్షసుని చేసింది. శిక్ష అనుభవించాల్సింది.
నీలో మార్పు వచ్చింది, అంతే చాలు.
తీసుకురండి.
Okay sir.
Rajitha, మేమందరం దగ్గరుండి మీ ఇద్దరికి పెళ్లి చేయాలని వచ్చాం.
అవును కృష్ణ, ముందు నిన్ను పెళ్లి కొడుకుని చేయాలి. పదా.
ఆగండి, ఆవిడ మనసులో ఏముందో మనకు తెలీదు.
రజిత మనసు నీకు తెలుసు, నాకు తెలుసు. సూర్యుడు వికసించాడు, మబ్బులు విడిపోయాయి,
పువ్వులు వికసిస్తున్నాయి. రజిత పెళ్లి కూతురులా సిగ్గుపడిపోతోంది.
నాకెందుకో మొదటి నుంచి అనుమానంగానే ఉంది.
ఏమని?
మా అమ్మాయి మనసులో ఇలాంటి ప్రేమ కథేదో ఉందని.
అల్లుడు, ఇంతకాలం ఎరికింట్లో ఇద్దరితో కాపురం చేశావు. ఇక మీదటైనా పెద్ద ఇంట్లో హ్యాపీగా ఒకే పెళ్ళంతో ఎంజాయ్ చేయి.
ఇంత చిన్న ఇంట్లో అంత పెద్ద పోర్షన్ ఎక్కడుందమ్మా?
నీళ్లు ఖాళీ చేయిస్తున్నాను.
బావా, నాకు ఇల్లు దొరికే వరకు మీ ఇంట్లోనే ఉంటాను బావా.
అమ్మో, మళ్ళీ ఆ ఇంట్లో ఈ ఇద్దరితోనా?